Hello guys, welcome to Hit TV. నేను మీ నిహాల్. ప్రస్తుతం మన ముందుకున్నారు నవీన్ కుమార్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రామిసరీ నోట్స్ ఉన్నాయి. ఒక 50,000 తీసుకున్నా కానీ ప్రామిసరీ నోట్స్ ఉన్నాయి. ఇప్పుడు కొన్ని చిట్టీలు తీసుకున్న వాళ్ళు కూడా ప్రామిసరీ నోట్స్ అడుగుతారు, సైన్ చేస్తున్నారు. సో మా క్వశ్చన్ ఏంటంటే, ప్రామిసరీ నోట్స్ కాకుండా బయట ఏదైనా A4 sheet white పేపర్లో రాసి అక్కడ రెవెన్యూ స్టాంప్ వేసి సైన్ చేసి అది చెల్లిద్దా సార్?
ఇప్పుడు ఏదైనా కానీ పేపర్ మీద మనం రెవెన్యూ స్టాంప్ వేస్తే అది చెల్లుతుంది.
Okay.
Revenue stamp has some value. That is also called equal to మన Promissory note.
Promissory. Okay.
Okay, మీరు రెవెన్యూ స్టాంప్ లేకపోతే దానికి ఏం వాల్యూ ఉండదు.
Revenue stamp లేకుండా ఉట్టి సైన్ పెట్టేసి ఇంకా వాల్యూ లేదు.
Revenue stamp వాల్యూ ఏం లేదు. రెవెన్యూ స్టాంప్ లేకపోతే వాల్యూ ఉండదు. Revenue stamp has some value.
Okay. So దానికి ఎన్ని ఇయర్స్ సార్ వ్యాలిడిటీ అది ప్రామిసరీ నోట్ కానీ రెవెన్యూ స్టాంప్ వేసి సైన్ చేస్తే అది?
నార్మల్ మన ప్రామిసరీ నోటుకు వచ్చేసి 3 ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది from the date of sign. From the date of sign and from the date of sign means మనం ఏ రోజైతే డేట్ వేసి సైన్ చేస్తాం కదా, ఒక దానికి ఆ డేట్ నుంచి 3 ఇయర్స్ లోపల అది దానికి వాల్యూ ఉంటుంది.
డేట్ వేస్తాం,
ఒకవేళ అది కానీ అయిపోతుంటే మనం మళ్ళీ దానికి ఎక్స్టెన్షన్ లాగా మనము ఇంకొక నోట్ రాసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు అంటే ఈ అమౌంట్ అయితే ఎంతైతే ఉందో ఆ అమౌంట్తో పాటు దాన్ని ఇంట్రెస్ట్ అన్నీ కలుపుకొని యాడ్ చేసుకొని మళ్ళీ కొత్తగా నోట్ రాసుకోవాలి.
ఓకే.
లేదు అని అంటే ఇప్పుడు అతను ఇప్పుడు ఎవరైతే మీరు అమౌంట్ ఇచ్చిన పర్సన్ ఉన్నాడో ఇప్పుడు అమౌంట్ ఇవ్వనని చెప్పి మనకి ఏదైనా డిస్ప్యూట్ క్రియేట్ చేస్తుంటే మనం 3 ఇయర్స్ లోపల దానికి ఆ 3 ఇయర్స్ అయిపోయే లోపల మనం కోర్టుని అప్రోచ్ అవ్వాల్సి ఉంటుంది. ఆ 3 ఇయర్స్ లోపల అంటే ఆ ఒక్కరోజు ముందు కూడా మనము ఒక లీగల్ నోటీస్ అనేది సర్వ్ చేసి అతనికి దాని తర్వాత మనం 30 to 45 days wait చేసి దాని తర్వాత మనం మన జ్యుడిషియల్ కోర్టులో మనం కేసు ఫైల్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే. ఓకే.
అప్పుడు అది సివిల్ అంటే మనం రికవరీ సూట్ ఫైల్ చేసుకోవాలి.
ఓకే.
అది
సార్, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు వన్ ఆఫ్ the my ఫ్రెండ్కి ఇది ఇన్సిడెంట్ జరిగింది సార్. ఆయన క్రెడిట్ కార్డ్ ఉంది. క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ మొత్తం ఆయన దగ్గర ఉంది. కార్డ్ నెంబర్తో సహా, వ్యాలిడిటీ అండ్ సివివి నెంబర్తో సహా ఉంది. సో ఇక్కడ ఇదే కార్డుని బయట అవుట్ ఆఫ్ స్టేట్లో ఇంగ్లాండ్లో కార్డు తయారు చేసుకున్నాడు. సో ఏదైతే ఇప్పుడు మనకి ట్యాపింగ్ ఉంది, వైఫై ట్యాపింగ్ ఎక్కడన్నా అది లిమిట్ పెట్టుకొని, సో అక్కడ ట్యాప్ చేశాడు. ఒక 2000 250 అండ్ సంథింగ్ ట్యాప్ చేశాడు. ట్యాప్ చేసి మనోడికి ఇక్కడ డబ్బులు కట్ అయినాయి, మనోడి అకౌంట్ నుంచే కట్ అయింది. సో ఈ సిచ్యువేషన్స్లో మనకి డబ్బులు రికవరీ అయ్యే ఛాన్స్ ఉన్నాయా సార్? ఇది సైబర్ క్రైమ్ కింద వస్తుందా ఇది?
ఇది వన్ కైండ్ ఆఫ్ సైబర్ క్రైమే.
ఓకే.
ఎందుకంటే మనది మన కార్డ్ని క్లోన్ చేసుకొని ఎవరో ఎక్కడో వాడుతుంటే అప్పుడు మనం అట్లాంటి కేసులో మనం ఏం చేయాలంటే ఇమీడియట్గా మనము 1903కి అంటే సైబర్ క్రైమ్స్ వాళ్ళకి ఇన్ఫామ్ చేసి దాంతోపాటు మనం బ్యాంక్ వాళ్ళకి ఫస్ట్ ఇన్ఫామ్ చేయాలి. ఫస్ట్ బ్యాంక్ వాళ్ళకి, దాని తర్వాత సైబర్ క్రైమ్ వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే ఏమవుతుందంటే అప్పుడు మనకి ఆ రికవరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మనం అదే డీటెయిల్స్ ఆర్బీఐ ఓంబర్డ్స్కి కూడా మనము రాయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది బ్యాంక్ మ్యాటర్ కాబట్టి ఆర్బీఐ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే ఏమైతుందంటే తర్వాత మీకు బ్యాంక్ వాళ్ళతో ఏ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఆర్బీఐ ఓంబడ్స్ అని ఉంటుంది మనకి.
ఓకే.
ఆర్బీఐ ఓంబడ్స్ మన వాళ్ళు ఏం చేస్తారంటే మీకు బ్యాంకు అంటే మీ బ్యాంక్ వాళ్ళకు ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని ఆర్బీఐ వాళ్ళు క్లియర్ చేస్తారు.
ఓకే.
ఆ ఆర్బీఐ ఓంబడ్స్మన్ ఏది మనకి జడ్జ్మెంట్ లాగా ఇస్తుంది అన్నట్టు మనకి అది వాళ్ళు ఏది చెప్పినా కానీ అదే ఫైనల్ డెసిషన్. దాని తర్వాత మళ్ళీ కోర్ట్ డెసిషన్ ఉంటుంది.
Okay.
అక్కడ కోర్టులో అప్పీల్ చేసుకోవచ్చు if you have any dispute.
Okay sir, MLM marketing, multi level marketing.
Marketing.
So నేను ఫేస్ చేశాను. సో చాలామంది నా ఫ్రెండ్స్ కూడా ఫేస్ చేశారు. సో దీనికి సొల్యూషన్ ఏంటి సార్? అది ఎలా ఉండేదో మీకు తెలుసా? ఫస్ట్ మీరు జాయిన్ అవ్వండి, ఒక 50,000 కట్టండి, ముగ్గురిని జాయిన్ చేయండి, చాలు ఇంక అయిపోద్ది.
అవును. అవును.
ఫస్ట్ ఈ సినారియో ఏం చెప్పరు. జాయిన్ అయిన తర్వాత ఇంకో ముగ్గురిని యాడ్ చేయమంటారు. ఒకసారి జాయిన్ అయితే మీకు డబ్బులే డబ్బులు, డబ్బులే డబ్బులు, అమ్మో రోల్స్ రాయల్స్, అసలు మీ ఇష్టం, అసలు మీ లైఫ్ మారిపోయిద్ది, ఏదేదో చెప్పారు.
అవును. <laughs>
కానీ 50,000కే. సో ఈ సిచ్యువేషన్స్లో ఆయన మళ్ళీ ఆయన మోసపోతాడు.
అవును.
ఈ సిచ్యువేషన్ అది కూడా MLM మా దగ్గర డబ్బు లేకపోయినా కానీ లోన్ తీసుకోండి మరి మేము లోన్ ఇప్పిస్తా అన్నట్టుగా ముందుకు వస్తారు వాళ్ళు.
అవును.
ఈ సినారియోలో వాళ్ళ పొజిషన్ ఏంటి సార్? వాళ్ళ లోన్ కట్టక అది డబ్బులు రాక క్వశ్చన్ మార్క్ పొజిషన్లో ఉన్నారు. సో ఈ సిచ్యువేషన్లో సొల్యూషన్ ఉందా సార్ కోర్టుని అప్రోచ్ అవుతే?
మనకి ఎట్లా ఉంటుందంటే డైరెక్ట్ సెల్లింగ్ వచ్చి sorry multi level marketing. Now multi level marketing వాళ్ళ నేమ్ చేంజ్ చేసుకొని ఏం చెప్తున్నారంటే డైరెక్ట్ సెల్లింగ్ అని చెప్పి. ఇప్పుడు ప్రతి మల్టీ లెవెల్ మార్కెటింగ్ కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఇప్పుడు డైరెక్ట్గా ఇప్పుడు మీరు మమ్మల్ని జాయిన్ చేయండి, ఇంతమందిని జాయిన్ చేయండి అని చెప్పకుండా వాళ్ళు ఏం చేస్తున్నారంటే మేము ఒక ప్రోడక్ట్ అమ్ముతాం మీకు అని చెప్పి చెప్తున్నారు. That is called అంటే వాళ్ళు డైరెక్ట్ సెల్లింగ్ అని చెప్పి వాళ్ళ పేరు, అంటే అదొక బిజినెస్ టైప్ ఆఫ్ బిజినెస్ లాగా వాళ్ళు మార్చుకున్నారు. ఇప్పుడు ఈ మల్టీ లెవెల్ మార్కెటింగ్ అని చెప్పి ఎవ్వరు కూడా దాన్ని వాడట్లేదు. మీరు చేసే బిజినెస్ ఏంటంటే మేము చేసేది డైరెక్ట్ సెల్లింగ్, అంటే అది that is not a multi level marketing. అంటే మల్టీ లెవెల్ మార్కెటింగ్ వచ్చి మనకు అది ఆర్బీఐ వాళ్ళు కానీ మన కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్లో కూడా అది రెస్ట్రిక్టెడ్ అండ్ ప్రొహిబిటెడ్ ఉంది.
ఓకే.
ఓకేనా? ఇప్పుడు దాన్నే వాళ్ళు ఏం చేసుకున్నారంటే పేరు చేంజ్ చేసుకొని డైరెక్ట్ సెల్లింగ్ అని చెప్పి ఈవెన్ గవర్నమెంట్ కూడా దాన్ని రికగ్నైజ్ చేసింది. కానీ గవర్నమెంట్ ఏం చెప్తుందంటే క్లియర్గా మీరు ప్రోడక్ట్ మాత్రం డైరెక్ట్ సెల్ చేసుకోవచ్చు, కానీ ఈ మళ్ళీ మీ కింద వాళ్ళని జాయిన్ చేసుకోకూడదని చెప్తుంది. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు దాన్ని పేరు చేంజ్ చేసి మేము డైరెక్ట్ సెల్లింగ్ అని చెప్పి ప్రోడక్ట్ వాళ్ళకి డెలివరీ చేస్తారు. ఆ ఒక ప్రోడక్ట్ డెలివరీ చేయడం ఆ ప్రోడక్ట్కి అసలు వాల్యూయే ఉండదు. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక కైండ్ ఆఫ్ ఒక జ్యూస్ అమ్మడము, ఏదన్నా కైండ్ ఆఫ్ ఒక చీరలు అమ్మడము, ఇంకొక ఆర్నమెంట్స్ అంటారు, ఇంకొకళ్ళు వచ్చి జ్యూస్లు అమ్ముతున్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ప్రోడక్ట్ మీరు ఒక 10,000 20,000 మీరు మాకు కట్టండి అని చెప్తారు ఫస్ట్. దాని తర్వాత మీ కింద వాళ్ళే జాయిన్ అయిపోతుంటారు, మీరు ఇంకో ఇద్దరిని జాయిన్ చేయండి. అదంతా అన్అఫీషియల్గా చెప్తుంటారు. అఫీషియల్గా ఎక్కడ కూడా మీరు multi level marketing చేయాలని చెప్పి ఎక్కడ చెప్పరు.
హ్మ్.
కానీ అదంతా అన్అఫీషియల్. మీకు ఏం చెప్తారంటే మీరు ఇంకో ఇద్దరిని జాయిన్ చేయండి, వాళ్ళు ఇంకో ఇద్దరిని జాయిన్ చేస్తారు. మీకు అట్లా వీక్లీ మీకు 10,000 వస్తాయి, వీక్కి 10,000 వస్తాయి, రోజుకు 20,000 వస్తాయి. అట్లా మీరు ఎంతమంది పెరిగితే అంత డబ్బులు వస్తాయని చెప్పి చెప్పుకుంటా వెళ్ళిపోతారు.
హ్మ్.
అప్పుడు ఏమవుతుందంటే మీరు ఇప్పుడు ఒకవేళ కంప్లైంట్ ఇచ్చినా కానీ వాళ్ళు ఏం చెప్తారంటే మేము ప్రోడక్ట్ మాత్రం వాళ్ళకి డెలివరీ చేసినాం చూడండి అని చెప్పి చెప్తారు.
హ్మ్.
కానీ వాళ్ళు చేసే పనులన్నీ ఏంటంటే మల్టీ లెవెల్ మార్కెటింగ్. అది ఓన్లీ పేరు మాత్రమే చేంజ్ చేసారు.
<chuckles>
ఆ బిజినెస్ ఎలా ఉందని అంటే మళ్ళీ మల్టీ లెవెల్ మార్కెటింగ్లోనే చేస్తుంటారు.
ఓకే.
సో అప్పుడు ఏమవుతుందంటే మీరు పోలీసు వాళ్ళని అప్రోచ్ అవ్వచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నాం చాలామంది బిట్ కాయిన్ అని చెప్పి, you bit coin అని చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి.
అవునవును. హ్మ్.
కొన్ని జ్యూస్ బిజినెస్ అని చెప్పి అదంతా సిల్లీగా కాఫీ పౌడర్ అని అదంతా మల్టీ లెవెల్ మార్కెటింగ్లో చేస్తున్నారు ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే చాలామంది నష్టపోతున్నారు. ఇప్పుడు మీరే ఉన్నారు, మీరు ఒక ఇద్దరిని జాయిన్ చేసారు, మీరు వాంటెడ్గా చెయ్యరు, మీకేదో డబ్బులు కోల్పోయారు, మీరు జాయిన్ అయినరు, మీ డబ్బులు మీకు కావాలని చెప్పి వాళ్ళని జాయిన్ చేస్తారు, వాళ్ళు ఇంకొక ముగ్గురిని జాయిన్ చేస్తారు. అట్లా అట్లా అందరూ నష్టపోతుంటారు దీంట్లో.
హ్మ్.
It is called a trap, one kind of trap. దీని నుంచి మీరు బయటికి రాలేరు, లోపల ఉండలేరు, అట్లా ఉంటుంది.
అవును.
అప్పుడు ఏం చేస్తారంటే మీరు ఒక్కసారి మీకు డబ్బులు కానీ మీకు ఆశ కనబడింది అనుకోండి, మీరు ఆ అత్యాశకు పోయి అట్లా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోతే చాలామంది నష్టపోతుంటారు.
హ్మ్.
అది అప్పుడు ఏం చేయాలంటే మనము లోకల్ పోలీస్లో మనం అప్రోచ్ అవ్వచ్చు. వాళ్ళు చేసే పనులన్నీ మనం వాళ్ళకి చెప్తే, అంటే వాళ్ళు ఎలా డీల్ చేస్తున్నారు ఏంటి అని చెప్పి చేస్తే, ఇప్పుడు మనం హైదరాబాద్లో చూసుకుంటే సెంట్రల్ క్రైమ్ స్టేషన్ ఉంది. అక్కడ మీరు కంప్లైంట్ చేస్తే ఏం చేస్తారంటే మీతో పాటు ఇంకెవరు నష్టపోయినారు అని చెప్పి వాళ్ళు అన్ని డీటెయిల్ తీసి, ఇప్పుడు it is going to be అది చాలామంది నష్టపోయినారు. ఇది ఒక్కళ్ళ ఇండివిజువల్ కాదు కదా, చాలామంది మల్టీ లెవెల్లో ఇరుక్కపోతారు.
హ్మ్.
వాళ్ళందరి దగ్గర డీటెయిల్స్ కలెక్ట్ చేసి వీళ్ళని అరెస్ట్ చేసి it's kind of మళ్ళీ మనకి amount to cheating, criminal conspiracy ఇవన్నీ ఇన్వాల్వ్ అవుతాయి. దాంతోపాటు ఎకనామికల్ అఫెన్సెస్ కూడా వస్తుంది ఇప్పుడు, ఎందుకంటే చాలా డబ్బు ఇన్వాల్వ్ అవుతుంది కాబట్టి మీ డబ్బులు మీకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
అవును. ఓకే.
కానీ చాలా టైం అయితే పడుతుంది దీనికి, చాలా టైం పడుతుంది.
చాలా టైం అయితే పడుతుంది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.